కడప ప్రజలకు నమస్కారములు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు ఎస్కే మైనుద్దీన్. గత రెండు మూడు రోజులుగా చెత్త మీద జరుగుతున్న చెత్త రాజకీయాలు ఇరువైపులా ఉన్న అధికార పార్టీ కానీ ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ ఇలాంటి చర్యలు చేయడం మానుకోవాలని చెప్పి విన్నవించుకుంటున్నాను. మీరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉండి ఒకవేళ మేయర్ సురేష్ బాబు గారు ఇలాంటి చర్యలు ఏమైనా చేస్తుంటే తప్పు చేసిన ఎడల ఖచ్చితంగా మీరు ప్రభుత్వ పరంగా శాఖ పరంగా ఆయనను నోటీస్ సర్వ్ చేసి వివరణ అడిగి తగు చర్యలు మీరు చట్టపరంగా తీసుకుంటే బాగుంటుందని చెప్పి మనం విన్నవించుకుంటున్నాము. అలా కాకుండా నేను మేయర్ ఇంటిపైన చెత్త వేస్తాను, నేనుంటే ఇదే విధంగా చేస్తాను, మీరు కూడా అలా చేయాలని చెప్పి మీతో నేను ఆశిస్తున్నాను అని ఇలా రెచ్చగొట్టే ప్రసంగాలు చేయడం వలన ఇటు టీడీపీ కార్యకర్తలు కానీ సామాన్య ప్రజలు కానీ ఇటు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ సామాన్య ప్రజలు కానీ నష్టపోయేది వాళ్ళే. ఎందుకంటే వారి మీదే కేసులు బనాయించడం జరుగుతుంది. అప్పుడు ఎవరు ఎవరికి తోడు రారు. ఇవి కేవలము స్థానిక సంస్థ ఎలక్షన్లు రాబోతున్నాయి కాబట్టి దానిలో విజయం సాధించడం కోసం మాత్రమే చేస్తున్న రాజకీయాలు మాత్రమే. మీరు ఒకవేళ ప్రజలకు అభివృద్ధి చేయాలనుకుంటే అభివృద్ధి దిశగా వెళ్ళండి. ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు, ఎవరు అభివృద్ధి చేస్తున్నారు, ఎవరు చేయటం లేదు. ఒకవేళ మీరు అభివృద్ధి చేస్తే ఖచ్చితంగా టీడీపీనే గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ చేయని పక్షంలో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఉంటే ఖచ్చితంగా ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్పడానికి కూడా సిద్ధంగా ఉంటారు. అది మీరు చేసే రాజకీయాలు, మీరు చేసే అభివృద్ధి మీద డిపెండ్ అయి ఉంటుంది. అంతేగాని ఇలాంటి రాజకీయాలు మానుకోవాలి. కడప ప్రజానికానికి నేను విన్నవించుకునేది ఒకటే, ఇలాంటి మాటల్లో మీరు వచ్చి ఎలాంటి ఇలాంటి మీరు చెత్త వేయడం కానీ చెత్త పనులు చేయడం కానీ ఇలాంటి రాజకీయాలు మానుకుంటే అందరికీ బాగుంటుంది. కడప ప్రజలు ఇన్ని రోజులుగా ఇన్ని రాజ ఇన్ని ఏళ్లగా జరుగుతున్న రాజకీయాల్లో ఇలాంటి చర్యలు ఎప్పుడూ కానీ జరగలేదు. దీనివల్ల ఇరువైపులా ఘర్షణలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి చర్యలు మానుకొని మీరు ఒకవేళ తప్పు చేసిన ఎడల వాళ్లకు చట్టపరంగా ఏదైనా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఇలాంటి రాజకీయాలు మానుకోవాలని చెప్పి పదే పదే నేను విన్నవించుకుంటున్నాను.